ఆధ్యాత్మిక ఆనందానికి, ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలిచే పర్వతాల మధ్య స్వయముగా కొలువుదీరిన దేవాది దేవుడే లక్ష్మీనరసింహుడు. హేమాచల లక్ష్మీనరసింహుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. స్వామి ఉగ్రరూపంతో కనిపించిన మానవ శరీరాన్ని పోలినట్లుగా మెత్తగా ఉండటం ఇక్కడి ప్రత్యేకత. దండకారణ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో గోదావరి నదీ తీరంలో హేమాచల శిఖరం పైన స్వయంగా వెలిశాడు పుట్టు నరసింహస్వామి. ఈ ఆలయం ములుగు జిల్లా మంగపేట మండలంలోని మల్లూరు గ్రామంలో ఉంది. 4000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో స్వామి దాదాపుగా 9 అడుగుల 4 అంగుళాల్లో దర్శనమిస్తున్నాడు. ఈ హేమాచలాన్ని నవ నరసింహ క్షేత్రాల్లో ప్రధానమైనదిగా పేర్కొంటారు. ఇక్కడి స్థల పురాణం. స్వామి ఇక్కడ స్వయంగా వెలిశారన్న దానికి పలు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. స్వామి ఈ ప్రాంతంలో అగ్నిపర్వతం నుంచి ఉద్భవించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఓసారి భరద్వాజ మహర్షి, అంగీరస మహర్షులు గోదావరి నది గురించి తెలుసుకునేందుకు వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఇక్కడకు చేరుకుంటారంట. ఈ ప్రాంతంలో సేద తీరుతున్న సమయంలో స్వామి కలలో కనిపించి ఇక్కడి కొండల్లో తాను ఉన్నానని తెలియజేశాడంట. దాంతో మహర్షులు తమ శిష్యగణంతో కలిసి ఇక్కడున్న కొండల్ని గుణపంతో తవ్వడం మొదలుపెట్టారంట. కాసేపటికి స్వామి విగ్రహం బయటపడిన తవ్వే క్రమంలో గుణపం స్వామి నాభికి తగలడంతో నెత్తురుని పోలిన ద్రవం బయటకు వచ్చింది. దాన్ని ఆపేందుకు మహర్షులు చందనాన్ని అడ్డుగా పెట్టారంట. అప్పటి నుంచి నేటి వరకు స్వామి నాభి నుంచి రక్తం లాంటి ద్రవం వస్తూనే ఉంటుంది. దాన్ని ఆపేందుకే ఎప్పటికప్పుడు చందనాన్ని పూతగా వేస్తారని అంటారు. లక్ష్మీ నరసింహస్వామి కొండరాళ్ళ మధ్య వెలిసిన విగ్రహం రూపంలో దర్శనమిచ్చిన తాకితే మాత్రం మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అదేవిధంగా స్వామి ఛాతిపై వెంట్రుకలు కూడా కనిపిస్తాయి. ఆలయానికి వచ్చే భక్తులకు స్వామి విగ్రహాన్ని స్వయంగా తాకి మరీ చూపిస్తారు అర్చకులు. అలా నొక్కినప్పుడు సొట్టపడినట్లుగా కనిపిస్తుంది.
ఇలా శరీరం అంతా కూడా నఖాశిఖా పర్యంత ఇలా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉంటుంది. అలా.
స్వామి నాభి నుంచి వచ్చే ద్రవాన్ని ఆపేందుకు రాసే చందనానికి ఔషధ గుణాలు ఉంటాయి. సంతానం లేని వారికి, రకరకాల అనారోగ్యాలతో బాధపడే వారికి ఈ చందనాన్ని ప్రసాదంగా ఇస్తారు. స్వామివారి ఉగ్రరూపాన్ని శాంతింపజేసేందుకు ఆదిలక్ష్మి, చెంచులక్ష్ములు నరసింహుడి గర్భాలయానికి ఇరువైపులా కొలువుదీరారని చెబుతారు. నరసింహస్వామి రూపాన్ని కళ్ళారా చూసి కిందకు వచ్చే భక్తులు ఆ తర్వాత పంచముఖి ఆంజనేయ స్వామిని, నవగ్రహాలని, జగన్మాతని దర్శించుకుంటారు. ఆలయానికి కాస్త దూరంలో సిగావట్ ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. స్వామి ఇక్కడ కొప్పుతో దర్శనమిస్తాడు. హేమాచలానికి క్షేత్రపాలకుడు శంభులింగేశ్వర స్వామి. ఈ ఊళ్ళోనే శంభులింగేశ్వర మందిరాన్ని దర్శించుకుంటే హేమాచల ఆలయ దర్శనం పూర్తయినట్లుగా చెప్పవచ్చు. అలాగే ఈ కొండల మధ్య జాలువారే చింతామణి జలపాతం భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ ఆలయాన్ని 5:30 మూసేస్తారు. సాయంకాలంలో స్వామి ఇక్కడ సంచరించేందుకు రావడమే అందుకు కారణమని చెబుతారు.